Uttaranchal University.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు యువ పారిశ్రామికవేత్త, ఎంతో కష్టపడి చదువుకున్నారు, ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కూడా కల్పించారు, ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు. పల్సస్ గ్రూప్ సీఈఓ ఉన్నారు ప్రస్తుతం గేదెల శ్రీనుబాబు గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే.
శ్రీకాకుళం జిల్లా పాలకొండ డివిజన్లోని అల్లెన గ్రామంలో మీరు పుట్టారు. అల్లెన టు అమెరికా అసలు ఎట్లా సాగింది ఆ ప్రయాణం?
అల్లెన టు అమెరికా నేను అప్ టు టెన్త్ క్లాస్ దాకా, పదో తరగతి వరకు మా ఊరు, మా పరిసర ప్రాంతం బూర్జ మండలంలో చదువుకున్నా. నేను పదో తరగతి వరకు స్కూల్ చదువుకోవడానికి దాదాపుగా రోజుకు ఒక సెవెన్ టు ఎయిట్ కిలోమీటర్స్ నడిచి వెళ్ళి చదవాల్సి వచ్చేది. అంటే మా ఉత్తర ఉత్తరాంధ్ర ప్రాంతంలో దాదాపుగా ఇప్పటికీ పరిస్థితులు అలాగే ఉన్నాయి. ప్రైమరీ ఎడ్యుకేషన్కి నడిచి వెళ్ళి చదువు చదవాల్సి వస్తుందన్నమాట. ఐదో తరగతి వరకు అయితే మా గ్రామంలో ఉంది. ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు చదవాలంటే మనం మండల స్థాయిలో జడ్పీ స్కూల్కి వెళ్ళి చదవాల్సి వచ్చేది. అలాగే ఇంటర్మీడియట్ కూడా పాలకొండ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ చేసి, ఇంటర్మీడియట్ తర్వాత డైరెక్ట్గా ఆంధ్ర యూనివర్సిటీలో బీఫార్మసీ చేశాను.
ఓకే.
బీఫార్మసీ చేసిన తర్వాత ఎంటెక్ బయోటెక్నాలజీ చేశాను. ఎంటెక్ బయోటెక్నాలజీ తర్వాత పిహెచ్డి ఇన్ బయోఇన్ఫర్మాటిక్స్, దాని post doctorate in from Stanford University on biomarkers.
Okay.
ఎలాగ నాకు స్టాన్ఫర్డ్ యూనివర్సిటీకి అవకాశం వచ్చిందంటే, నేను పిహెచ్డి చేస్తుంది దేని మీద అంటే డయాబెటీస్ మీద, early stage identification of diabetes. అంటే ఒక డయాబెటీస్ ముందే వస్తుందా లేదనేది కనిపెట్టడమే మా యొక్క నా యొక్క రీసెర్చ్, పరిశోధన.
ముందే వస్తుందంటే?
అంటే ముందంటే ఒక యంగ్ పర్సన్కి ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలప్పుడు రెగ్యులర్గా, అంటే fifteen years to twenty five years ఆ ఏజ్ గ్రూప్లో రెగ్యులర్గా వాళ్ళ బ్లడ్ శాంపిల్స్ ఒక సిక్స్ మంత్స్ తీసుకొని ఒక మ్యాథమెటికల్ మోడలింగ్ ఎక్స్ట్రాపోలేషన్ మెథడ్ దానికి అప్లై చేసి ఆ పర్టికులర్ పర్సన్కి ఫిఫ్టీలో వస్తుందా, ఫిఫ్టీ ఫైవ్లో వస్తుందా, సిక్స్టీలో వస్తుందా డయాబెటీస్ అనేది ముందే చెప్పడం చెప్పటం అదే అదే నా పరిశోధన యొక్క ఆవశ్యకత.
ఓకే. ఓకే. మీరు డయాగ్నోస్ చేసి చెప్పేస్తారు. ఓకే. ఓకే.
సో దాని తర్వాత స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ వాళ్ళు ఇదే మ్యాథమెటికల్ మోడల్ని అక్కడ ప్రోస్టేట్ క్యాన్సర్ అని ఎక్కువ ఉంది బై ఏరియాలో, ఆ ప్రోస్టేట్ క్యాన్సర్కి అప్లై చేయమని చెప్పేసి స్టాన్ఫర్డ్ స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ వాళ్ళు నాకు ఇన్విటేషన్ పంపించడం జరిగింది.
ఓకే.
సో అలాగా నేను స్టాన్ఫర్డ్ యూనివర్సిటీకి వెళ్ళడం జరిగింది. సో నాకు పిహెచ్డి చేస్తున్నప్పుడే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేవాడిని నేను. ఆంధ్ర యూనివర్సిటీలో ఎంటెక్ చేస్తున్నప్పుడు కూడా ఏంటంటే ప్రాబ్లం, నాకు కావాల్సిన లిటరేచర్ ఏదైతే మెడికల్ జర్నల్స్, సైంటిఫిక్ జర్నల్స్, శాస్త్రీయ పరిశోధనలు ఉంటాయో ఆ పరిశోధనలో యాక్సెస్ అనేది ఆంధ్ర యూనివర్సిటీలో లభ్యమయ్యేవి కావు.
ఆ పరిశోధనల కోసం నేను ఆంధ్ర యూనివర్సిటీ నుంచి మన విశ హైదరాబాద్ సిసిఎంబి, ఐఐసిటి దానికి వచ్చి యాక్సెస్ చేసుకునేవాడిని.
ఓకే
నేను పిహెచ్డి అనేది నా డయాబెటీస్ మీద చేశాను కదా, అది మ్యాథమెటికల్ మోడలింగ్ అప్లై చేశాను కదా.
అవును. ఓకే
ఆ మ్యాథమెటికల్ మోడలింగ్ అప్లై చేసే విధానం బేస్ చేసుకొని నాకు రెండు వేల ఆరులో యువ శాస్త్రవేత్త అవార్డు వచ్చింది గ్లోబల్ లెవెల్లో.
ఓకే
అది హ్యూమన్ ప్రోటీమ్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఇచ్చారు. సో అక్కడ I raised the question to the scientific community. Scholars, students from developing countries are facing very difficulty in getting relevant literature for the research. We have to start an open access journal. అంతవరకు మెడికల్ జర్నల్స్ అన్నీ కొంతమందికి, కొన్ని యూనివర్సిటీస్కి, కొంతమంది శాస్త్రవేత్తలకు మాత్రమే పరిమితమై ఉండేవి. ఏదైనా ఇప్పటికీ fifty percent because of me it was చాలా వరకు ఓపెన్ యాక్సెస్లోకి వచ్చేసాయి.
ఇప్పటికీ అట్లాగే ఉంది సార్ పరిస్థితి?
అందుకోసమనే నేను తర్వాత చెప్తాను అది.
ఓకే.
సో దాని తర్వాత ఓపెన్ యాక్సెస్ జర్నల్స్ వాళ్ళ సపోర్ట్తో స్టార్ట్ చేసాం. సపోర్ట్తో స్టార్ట్ చేసిన తర్వాత పిహెచ్డీలో ఉన్నప్పుడే తర్వాత స్టాన్ఫర్డ్ యూనివర్సిటీకి వెళ్ళాను కదా నేను. Stanford University alumni is one of the greatest alumni in the world. వాళ్ళ సపోర్ట్తో ఆ జర్నల్స్ని మరి కొంచెం పెంచాం ఓపెన్ యాక్సెస్లో. ఇప్పుడే అంతవరకు క్లోజ్డ్ యాక్సెస్లో ఉన్న మెడికల్ లిటరేచర్ అంతా ఓపెన్లోకి రావటం వల్ల శాస్త్రవేత్తలే మా జర్న మా జర్నల్స్లో పబ్లిష్ చేయడానికి కొంతవరకు మనీ పే చేసేవారు because of the visibility. అప్పుడే ఇంటర్నెట్ రెవల్యూషన్ కూడా వస్తుంది two thousand five, two thousand six, two thousand seven ఆ టైంలో.
Yes yes
అంతవరకు క్లోజ్డ్ యాక్సెస్లో ఉన్న రీసెర్చ్ ఇన్ఫర్మేషన్ అంతా ఎప్పుడైతే ఓపెన్లోకి వచ్చిందో శాస్త్రవేత్తలు మా దీంట్లో కూడా పబ్లిష్ చేయడం మొదలెట్టారు. ఎందుకంటే ఓపెన్ యాక్సెస్లో పబ్లిష్ చేస్తే ఆ పర్టికులర్ రీసెర్చ్కి, ముఖ్యంగా డాక్టర్స్కి ఎక్కువ విజిబిలిటీ వస్తుంది అనేది.
ఓకే.
సో అందుకోసమనే మాకు ఇనీషియల్గా Wellcome Trust U K, National Institute of Health, United States వాళ్ళంతా మనకు కొంతవరకు సపోర్ట్ చేసేవారు. డాక్టర్స్ కూడా వాళ్ళు కూడా మా దీంట్లో పబ్లిష్ చేసేవారు, ఎందుకంటే వాళ్ళకి విజిబిలిటీ కోసం. అలాగా మా ఓపెన్ యాక్సెస్ జర్నల్స్ అనేది చాలా రోజు రోజుకు పెద్దయ్యాయి.
ఓకే.
అందుకోసమనే అప్పుడు మేము ఒక నలభై నుంచి నలభై ఐదు జర్నల్స్ ఉండేవి రెండు వేల ఏడు ఆ టైంలో.
ఓకే.
స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో అవి నాలుగు వందల ఐదు వందల దాకా వెళ్ళాయి మల్టిపుల్ సబ్జెక్ట్స్లో. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆ టైంకి ఆ నెంబర్ ఆఫ్ జర్నల్స్ ఒక్కదంతో స్టార్ట్ అయిన జర్నలు దాదాపుగా పద్నాలుగు వందల జర్నల్స్కి వెళ్ళాం.
పద్నాలుగు వందల జర్నల్స్కి వెళ్ళడం కాకుండా దాదాపుగా పద్దెనిమిది మంది పబ్లిషర్స్ని, ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెద్ద పెద్ద పబ్లిషర్స్, మేజర్ పబ్లిషర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ ఒక వంద మిలియన్ డాలర్లు పెట్టి కొనడం కూడా జరిగింది.
ఓహో!
అంటే because of the support we are getting from the ఇది. అది రోజు రోజుకి ఎందుకు మా దగ్గర పబ్లిషింగ్లో అంత తక్కువలో అయిపోతుంది, మిగిలిన వెస్ట్రన్ కంట్రీస్లో ఎందుకు అవ్వట్లేదంటే అక్కడ శాలరీ అనేది యావరేజ్గా ఒక్కొక్క మేనేజింగ్ ఎడిటర్కి హండ్రెడ్ థౌజండ్ డాలర్స్, అంటే ఇంచుమించు ఎనభై లక్షలు ఉంటుంది పర్ ఇయర్.
హుహు.
అదే మనకి ఇక్కడ ఎనిమిది లక్షల రూపాయలతో అయిపోతుంది.
ఓకే.
సో అందువలన మాకు కొంచెం లాభాలు ఎక్కువ రావడం వల్ల గత పదిహేను సంవత్సరాల్లో దాదాపుగా ఒక పన్నెండు వందల జర్నల్స్, పద్దెనిమిది డిఫరెంట్ పబ్లిషర్స్ని వంద మిలియన్ డాలర్స్ ఇన్వెస్ట్ చేసి ఎక్వైర్ చేయడం జరిగింది.
హ్మ్. హుహు.
అందుకోసమనే రెండు వేల పద్దెనిమిది ఆ టైంలో రాబర్ట్ విలియమ్స్ అనే ఒక ప్రముఖ రచయిత, డాక్టర్ కూడా ఆయన, he wrote a book. అందులో ప్రపంచంలో the inventions which changed the world and produced the prosperity అని అప్పుడెప్పుడో థౌజండ్స్ థౌజండ్స్ ఇయర్స్ బ్యాక్ నుంచి సైకిల్ నుంచి స్టార్ట్ చేసి నుంచి ఇప్పటిదాకా ఏవేవి మొత్తం ఇన్వెన్షన్స్ వచ్చాయి, ఒక ఇరవై ఇన్వెన్షన్స్ ఫైనలైజ్ చేసినప్పుడు అందులో నాది కూడా పెట్టారు.
హుహు. Yeah! Super sir.
నా ఇన్వెన్షన్ ఏంటంటే the open access journals publishing initiative by the Gedela Srinubabu is one of the initiative which changed the society and produced the prosperity.
హ్మ్.
అంటే అంతవరకు మెడికల్ ఇన్ఫర్మేషన్ అంతా కొంతమంది చేతుల్లో ఉండేది, దాన్ని మనం ఓపెన్ చేసాం.
ఓకే. హ్మ్. ఓపెన్ చేశారు. యాహ్!
అందువలన మనకు కొంతమంది శత్రువులు కూడా వచ్చారు.
హుహు.
అంతవరకు పబ్లిషింగ్ అనేది ఎల్స్వేర్, స్ప్రింగర్ లింక్, అలాగే వైలీ అలాంటి పెద్ద పెద్ద కంపెనీలతోనే ఉండేది.
హ్మ్.
సైంటిస్టులు అందులో పబ్లిష్ చేసేవారు. ఏదో ఒక సైంటిస్ట్, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ సైంటిస్ట్ అందులో పబ్లిష్ చేస్తే ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీ సైంటిస్ట్కి అది కావాలంటే దాన్ని నలభై డాలర్లు పెట్టి కొని చదవాలి.
ఓకే.
అలాగా ఒక ఆర్టికల్ వాళ్ళతో పబ్లిష్ అయితే వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా పదివేల యూనివర్సిటీకి పదివేల యూనివర్సిటీస్కి సబ్స్క్రిప్షన్ ఇస్తే ఒక ఆర్టికల్ ద్వారా సంవత్సరానికి వాళ్ళకి నలభై వేల డాలర్లు వస్తుంది.
హ్మ్.
యావరేజ్గా నాలుగు డాలర్లు పర్ ఇయర్ వచ్చిన పర్ ఈచ్ ఆర్టికల్ నుంచి.
హ్మ్.
అదే ఆర్టికల్ని మేము పబ్లిష్ చేస్తే వెయ్యి డాలర్లో పబ్లిష్ చేస్తాము అండ్ పర్మనెంట్గా అది ఓపెన్ యాక్సెస్లో ఉండిపోతుంది.
ఓకే.
అదే ఆ సబ్స్క్రిప్షన్ జర్నల్స్లో పబ్లిష్ చేస్తే ఒక ఆర్టికల్ ద్వారా సంవత్సరానికి నలభై వేల డాలర్లు వస్తుంది.
హ్మ్.
ప్లస్ ప్రతి సంవత్సరం అది రికరింగ్ ఇన్కమ్.
Today's research is tomorrow's reference.
Yes.
Research అనేది ఎప్పుడు వేస్ట్ కాదు. Today's news is tomorrow's waste, but today's research is tomorrow's reference for ever, hundreds of years నుంచి.
Reference.
సో అందువలన నా వాళ్ళ పబ్లిషింగ్ కంపెనీస్ పెద్ద పెద్దవి అమెరికన్ కంపెనీస్ ఏవైతే ఉంటాయో వాళ్ళ మేము ఇనిషియేట్ చేసినప్పుడు ఒక్కొక్క కంపెనీ యాభై బిలియన్లు అరవై బిలియన్లు మార్కెట్ క్యాపిటల్ ఉంటే, గత పది సంవత్సరాల్లో because of our open access publishing initiative it was disrupted the entire publishing. వాళ్ళ యాభై బిలియన్లది ఐదు బిలియన్లకు పడిపోయింది. కానీ the my goal what I what I want to make it, the scientific health care agriculture information is so should reach to each and every student as well as scholar and doctor across the world అనేది ఓపెన్లోనే చేయడానికి మేము కొంతవరకు చేసాం.
Yeah sir.
గత పదిహేను సంవత్సరాల్లో దాదాపుగా రెండు కోట్ల ఆర్టికల్స్ పబ్లిష్ చేసాం. Our next objective is translation of these two crores articles to twenty plus global languages.
Okay.
అది సింప్లిఫై చేసి మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా
వాళ్ళు కింది స్థాయిలో అర్థమయ్యే భాషలో వాళ్ళకి అందుబాటులోకి తీసుకురావటం.
అందుబాటులో తీసుకు అందులో మన భారతీయ భాషలైన హిందీ, తెలుగు, తమిళ్, మరాఠీ, గుజరాతీ ఇవి కూడా ఉన్నాయి. మొత్తం ఇరవై లాంగ్వేజెస్లో.
ఓకే.
ఆ ఇరవై లాంగ్వేజ్లో సింప్లిఫై చేస్తాం. ఎందుకంటే ఇంతవరకు మా యొక్క ఇన్ఫర్మేషన్ అంతా స్టూడెంట్స్కి, స్కాలర్స్కి, డాక్టర్స్కి, కానీ వచ్చే ఇన్ఫర్మేషన్ ట్రాన్స్లేట్ అయిన తర్వాత కామన్ పీపుల్కి కూడా. తద్వారా ఇంతవరకు మా విజిబిలిటీ పర్ డే దాదాపుగా హండ్రెడ్ మిలియన్ వ్యూవర్స్ ఉంటే అది బిలియన్స్లోకి వెళ్ళిపోతుంది.
ఓకే.
ప్లస్ ఇంతవరకు మా దగ్గర ఉన్న టెక్స్ట్ ఇన్ఫర్మేషన్ రెండు కోట్ల ఆర్టికల్స్ని అవి ఇరవై కోట్ల ఆర్టికల్స్, నలభై కోట్ల ఆర్టికల్స్ చేసాం ట్రాన్స్లేషన్ ద్వారా చేస్తున్నాం ఇప్పుడు. ఇంకా ఫ్యూచర్లో ఏం చేస్తామంటే ఈ టెక్స్ట్ ఇన్ఫర్మేషన్ని ఆడియో వీడియో రూపంలో కన్వర్ట్ చేసి సామాన్య ప్రజలకు కూడా ఇవ్వటం. అదే information, health care information is a wealth.
అవును. so audio video అంటే ఇంకా మంచి ప్రయోగం ఇది ఇంకా.
అది అంటే మనము టెక్స్ట్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసుకొని ఆడియో వీడియో రూపంలో ఆటోమేటిక్గా అదే విజువల్స్ కూడా ఇస్తుంది, తయారు చేసి ఇస్తుంది.
ఎస్.
సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అదే తీసుకొస్తుంది అదే తీసుకొస్తుంది అందుకోసమనే కదా.
అంటే ఆ టెక్స్ట్కు తగ్గట్టుగా విజువల్స్ అదే తీసేసుకుంటుంది,
సో అది ఇప్పుడిప్పుడు ఇంకా డెవలప్ అవుతుంది.
డెవలప్ అవుతుంది.
సో ఇంకొక వన్ ఆర్ టూ ఇయర్స్ అది డెవలప్ అయ్యే టైంకి మనము మన కంటెంట్ని దానికి ఇచ్చేస్తే, ఫీడ్ ఇచ్చేస్తే it is going to make its own videos.
Yeah Srinubabu గారు, మీరు చేసినటువంటి పరిశోధనలకి ఎన్నో అవార్డులు వచ్చినాయి, రివార్డులు వచ్చినాయి, డాక్టరేట్ కూడా వచ్చింది.
And ఇప్పుడు
సో మీలాగా ఆలోచించే వాళ్ళకి, ఎదిగే వాళ్ళకి ఏ- ఏం చెప్తారు సార్?
అదే నేను చాలా యువశక్తి సదస్సులని, అలాగే ఎంటర్ప్రెన్యూర్షిప్ సమ్మిట్స్ అని చాలా వరకు చేసాం.
ఉమ్.
అదే నేను స్టూడెంట్స్కి, యువతకి చెప్పేది ఏంటంటే, ఒకప్పుడు మనం ఏదైనా బిజినెస్ చేయాలనుకుంటే మనం పెద్ద పెద్ద ఫ్యామిలీస్ నుంచి రావాలి, లేదనుకుంటే మంచి ఇన్వెస్ట్మెంట్ ఉండాలి.
ఉమ్.
కానీ ఈ రోజుల్లో వ్యాపారం చేయాలంటే మంచి ఆలోచన ఉంటే సరిపోతుంది. ఆ ఆలోచనని మనం లోకల్ లెవెల్లో ఇంప్లిమెంట్ చేసి, ఎగ్జిక్యూట్ చేసి, తర్వాత నేషనల్ లెవెల్లో వ్యాప్తి చెందించి గ్లోబల్ లెవెల్లోకి తీసుకెళ్ళచ్చు.
ఉమ్.
ఒకప్పుడు ఈ విధంగా చేయాలంటే చాలా నెట్వర్కు, చాలా వరకు సపోర్ట్ అవసరం.
ఉమ్. అంటే ఏమీ లేని టైంలో కూడా మీ మీరు ఎదిగారు అట్లా, చాలామందికి ఇన్స్పిరేషన్గా ఉన్నారు.
అదే సో ఒకప్పుడు చేయాలంటే ప్రా మనకి చాలా అవసరం. కానీ globalization has given an opportunity. ఈ ప్రపంచీకరణ అనేది మనకు ఒక అవకాశాన్ని కల్పించింది. ఈ అవకాశాన్ని కానీ సద్వినియోగపరుచుకుంటే ప్రతి యువత, ముఖ్యంగా మన విద్యార్థులు, వాళ్ళు పారిశ్రామికవేత్తలు ఎదుగుతారు. తరగతి గదులే నూతన ఆవిష్కరణలకు నాంది. నేటి విద్యార్థులే రేపటి పారిశ్రామికవేత్తలు అనేది వాళ్ళకి చెప్తున్నాం.
ఎస్.
సో తద్వారా వాళ్ళకి ఏమని చెప్తున్నామంటే, మన విద్య అంతా ఇంతవరకు ఇక్కడ ఏదో ఉద్యోగం కోసమే ఎక్కువ ట్రై చేస్తూ ఉంటారు. అలా ఉద్యోగం కోసం కాకుండా వ్యాపారాత్మక దృక్పథంతో కూడా మీరు చూస్తే మీ చుట్టుపక్కల ఉన్న సొల్యూషన్స్ ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ ఇవ్వండి.
ఓకే.
కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా వాళ్ళకి చెప్పా. Facebook Messenger app is only for the within the university messenger app. అది అది ఈరోజు ప్రపంచవ్యాప్తంగా the best communication, social media communication platform అయింది. అలాగే గూగుల్ గూగుల్ కూడా Stanford University project, a search engine project. అది ఇప్పుడు ప్రపంచాన్ని వెళ్తున్న ఒక పెద్ద కంపెనీ. అలాగే ప్రతి ఇన్వెన్షన్, సన్ మైక్రో సిస్టమ్స్ తీసుకోండి, యాహూ తీసుకోండి, ఇవన్నీ చాలా వరకు మేజర్గా సిలికాన్ వ్యాలీ స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి వచ్చినవే. సో ఇవన్నీ ఒకప్పుడు తరగతి గది నుంచి వచ్చినవే.
అవును.
తరగతి గదులే నూతన ఆవిష్కరణలకు నాంది అని వాళ్ళకి చెప్తూ, మీలో కూడా కొంతమంది ఎంటర్ప్రినర్స్ ఉన్నారు. పాశ్చాత్య దేశాల్లో, వెస్ట్రన్ కంట్రీస్లో ప్రతి వంద మందికి ఒక ముగ్గురు నలుగురు ఎంటర్ప్రినర్స్ వస్తూ ఉంటే, మన భారతీయ విద్యా విధానంలో ఎందుకు ఎంటర్ప్రినర్స్గా రావటం లేదు అంటే ఆ ఆలోచన, దృక్పథం
ఓకే. అవును, క్లాస్ రూమ్లోనే దానికి బీజం పడాలి.
అది క్లాస్ రూమ్లో కానీ దానికి బీజం పడితే డెఫినెట్గా మనకి కావలసిన ఎంటర్ప్రీనర్షిప్ స్కిల్స్ అనేది అక్కడి నుంచే వస్తాయి.
డెవలప్ అవుతుంది.
దాంతోపాటు మేనేజ్మెంట్ స్కిల్స్, మేనేజ్మెంట్ స్కిల్స్ కూడా విద్యార్థి దశ నుంచే మనం అలవర్చుకోవాలి.
సార్, పల్సస్ గ్రూప్ సీఈఓగా ఉన్నారు మీరు. ఆ పల్సస్ గ్రూప్లో ఎట్లాంటి సేవలు అందిస్తున్నారు, దాని గురించి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
సో పల్సెస్ గ్రూప్లో మేజర్గా మేము health care support services, doctors సంబ డాక్టర్స్కి అలాగే శాస్త్రవేత్తలకు సంబంధించిన పరిశోధన పత్రాలను మేము మేజర్గా పబ్లిష్ చేస్తూ ఉంటాం.
ఓకే.
అది దేని ఎందుకు డాక్టర్స్ మా దీంట్లో పబ్లిష్ చేస్తూ ఉంటారంటే, ఇప్పుడు మన భారతదేశంలో ఉన్న డాక్టర్స్కి వాళ్ళ యొక్క ప్రాధాన్యత బై వర్డ్ ఆఫ్ మౌత్ లేదంటే పర్టికులర్ హాస్పిటల్ ద్వారా తెలుస్తుంది. కానీ వెస్ట్రన్ కంట్రీస్లో డాక్టర్స్ యొక్క ప్రాధాన్యత వాళ్ళు ఏ సర్జరీస్ రీసెంట్గా చేశారో ఆ సర్జరీస్ అనేది మా కాన్ఫరెన్సెస్లో వచ్చి ఆ కాన్ఫరెన్సెస్లో ప్రజెంటేషన్ చేస్తే వాళ్ళ బయోగ్రఫీ ప్రొఫైల్ అనేది పెరుగుతుంది.
ఓకే.
ఆ పబ్ ప్రజెంటేషన్ చేసిన తర్వాత మళ్ళీ మా జర్నల్స్లో పబ్లిష్ చేస్తాం. అలాగే పబ్లిష్ చేసినవి దాదాపు రెండు కోట్ల ఆర్టికల్స్ మేము గత పదిహేను సంవత్సరాల్లో పబ్లిష్ చేసినవి. ఆ విధంగా డాక్టర్స్ ఎప్పుడైతే మా దగ్గరకు వస్తారో వాళ్ళ ప్రొఫైల్ కూడా బిల్డ్ అవుతుంది. మా దగ్గర దాదాపుగా ఒక పది మిలియన్ల మంది డాక్టర్స్ మా డేటాబేస్లో ఉన్నారు.
ఓకే.
వాళ్ళ పరిశోధన పత్రాలు మేము ఇంతవరకు పబ్లిష్ చేయడం జరిగింది. సో వాళ్ళకి చాలా ఇంపార్టెంట్, అది వాళ్ళ కెరీర్ గ్రోత్కి ఇంపార్టెంట్.
వాళ్ళ కెరీర్ గ్రోత్ కూడా ఉపయోగపడుతుంది.
అందుకోసమనే మా ప్రతి కాన్ఫరెన్స్కి వాళ్ళు మినిమం వెయ్యి డాలర్లు ఇచ్చి మా కాన్ఫరెన్స్కి వస్తారు, ఇంకొక వెయ్యి డాలర్లు ఇచ్చి మా దీంట్లో పబ్లిష్ చేస్తారు.
ఓకే.
తద్వారా వాళ్ళ ప్రొఫైల్ అనేది పెరుగుతుంది.
ఎస్.
అందువలన each customer value of ours is approximately రెండు వేల డాలర్లు పర్ ఇయర్. అది ప్రతి సంవత్సరం ఆ ప్రొఫైల్ అనేది ఇంకా పెరుగుతూ ఉంటుంది.
Okay.
ఎందుకు మా దీంట్లో పబ్లిష్ చేస్తారంటే because of the credibility we earned in the last fifteen years. ఆ క్రెడిబిలిటీని బేస్ చేసుకొని మా దీంట్లో పబ్లిష్ అయితే, ఇప్పుడు మీరు టీవీ ఛానల్స్ ఉన్నాయి, మీరు ఆ క్రెడిబిలిటీ వస్తే కదా మీకు ఎవరైనా వచ్చి ఇంటర్వ్యూ ఇస్తారు, because of the reach.
Yes.
ఆ రీచ్ అనేది మా ద్వారా జరుగుతుంది. So it is ours also, it's like a platform, YouTube like platform for the scientist, exclusive scientist.
Okay. Sir, ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను కూడా పెట్టి వైద్య సేవలు అందిస్తున్నట్టుగా తెలుస్తుంది, దాని గురించి చెప్పండి సార్ ఒకసారి.
అవును. So multi speciality hospital we established in rural ఏరియాలో మేము ఎస్టాబ్లిష్ చేస్తాం. శ్రీకాకుళం, విజయనగరం, పాలకొండ ఆ ఏరియాలో ఒక hundred bed hospital, multi special hospital rural ఏరియాలో ఎస్టాబ్లిష్ చేసి ప్రపంచానికి, ముఖ్యంగా జీ ట్వంటీ కంట్రీస్కి ఒక సందేశం ఇచ్చాం.
ఓకే.
రూరల్ ఏరియాలో కూడా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మనం నడపచ్చు. తద్వారా రూరల్ ఏరియాలో ఉన్న పీపుల్కి కూడా అత్యాధునిక వైద్య సదుపాయాలు మనం కల్పించవచ్చు.
ఉమ్.
అత్యాధునిక వైద్య సదుపాయాలు అనేవి ఇంతవరకు పట్టణాలకే పరిమితం. కానీ ప్రజలు పట్టణాల్లోనే కాదు కదా, పల్లెటూరులో కూడా ఉంటారు కదా.
అవును.
ఆ పల్లెటూరులో ఉన్న వాళ్ళకు కూడా అందరికీ అందుబాటులో ఆరోగ్యం అనే నినాదంతో మేము affordable and accessible health care and a model hospital established as part of the G twenty India presidency అనేది చెప్పి మొత్తం జీ ట్వంటీ కంట్రీస్కి ఇది ఒక మోడల్ హాస్పిటల్.
ఉమ్. um. ఓకే. ఓకే.
ఇంతవరకు హెల్త్ కేర్ అనేది పెద్ద పెద్ద హాస్పిటల్స్కి, పెద్ద పెద్ద సిటీస్కి మాత్రమే పరిమితం.
ఉమ్.
కానీ ఇది ఎగ్జాంపుల్ హాస్పిటల్ ద్వారా చిన్న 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 టౌన్స్లో కూడా మనం quality hospital, multi speciality hospital establish చేసి రన్ చేసి చూపిస్తున్నాం.
ఉమ్. ఉమ్. Okay సరే, ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం.
So it is a model hospital to the G twenty countries.
Yeah yeah thank you sir.
Thank you.